బ్రూస్లీ అనగానే చిన్నపిల్లలు సైతం వెంటనే భంగిమ మార్చేస్తారు. హూ అంటూ శరీరాన్ని నిటారుగా పెట్టేస్తారు. హూ హా హూ అంటూ కాళ్ళు చేతులు విసురుతారు. అదో ఆట, అదో సరదా. అయితే బ్రూస్లీకే ప్రత్యేకమైన కొన్ని కదలికలున్నాయి. మార్షల్ ఆర్ట్స్ అంటే యుద్ధ కళలు. ఇందులో బ్రూస్లీ స్థానం అత్యంత విశిష్టం. వీధి పిల్లల చేత తన్నులు తిని ఏడుస్తూ ఇంటికెళ్లే ఓ పిల్లాడు యుద్ధ కళల్లో ఆరితేరి విశ్వవిఖ్యాతిని పొందుతాడని ఎవ్వరూ అనుకోలేరు. ఆ పిల్లాడే మనమెరిగిన బ్రూస్లీ. బ్రూస్లీ చేతుల్లోనూ కాళ్లలోనూ మాత్రమే కాదు, అతని కళ్లల్లోనూ అంతే వేగం ఉంటుంది. ఎదుటి వ్యక్తి అరచేతిలోని నాణ్యాన్ని కనురెప్పపాటులో మార్చేయడం, కేవలం రెండు వేళ్ల మీద మొత్తం శరీరాన్ని నిలిపి బస్కిలు తీయడం, నంచాకుతో టెన్నిస్ ఆడి టెన్నిస్ ఆటగాన్ని ఓడించడం వంటి పలు విన్యాసాలు బ్రూస్లీకి మాత్రమే సొంతం. 33 ఏళ్లే జీవించిన ఈనాటికి అతను మనందరిలో జీవించే ఉన్నాడు. పుట్టింది అమెరికా, పెరిగింది హాంకాంగ్. అయినా అతను లోకం మెచ్చిన తాత్వికుడు. మార్షల్ ఆర్ట్స్లో తనకు తానే సాటి అయినవాడు. అతనిలోని యుద్ధ క్రీడలు నైపుణ్యమే అతనిలో ప్రత్యేకత. బ్రూస్లీకే ప్రత్యేకమైన అలాంటి ఫైట్ స్కిల్స్ని ఈ వీడియోలో చూద్దాం. ఇది తమాషాకో వాహ్వా అని చెప్పుకోవడానికో కాకుండా మన శరీరం, మన మనస్సు మన ఆధీనంలో ఉండి మనం చెప్పినట్టుగా వినేట్టు చేసుకోవడం.
Download ShareChat.